సుబ్బారావు అమాయకుడు కథ. రచన వెంపరాల దుర్గాప్రసాద్. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. సుబ్బారావుకి ఆ ఊరు బదిలీ అయ్యి ఒక నెల అయింది. సుబ్బారావు విద్యుత్ శాఖలో పనిచేస్తాడు. భార్య వనజతో పెళ్ళై ఏడాది కూడా పూర్తవలేదు. ఒంగోలు లాయర్పేటలో అపార్ట్మెంట్ తీసుకుని ఇంటి సామాన్లన్నీ విజయవాడ నుండి గత వారం తెచ్చేసుకున్నారు. వనజకి ఎప్పుడూ ఇల్లు నీట్గా ఉండాలి. హాల్లో టీవీ స్టాండ్ మీద డెకరేటివ్ ఐటమ్స్ పక్కన వాళ్ల పెళ్లి ఫోటో కూడా ఎదురుగా కనపడేలా పెట్టుకుంది. ఏమోయ్, రేపు విజయవాడ క్యాంప్ వెళ్ళాలి అన్నాడు సుబ్బారావు. అప్పుడే ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు. సరేగాని చాలా బోర్ కొడుతోంది, ఎదురింట్లో ఎవరూ లేరా? ఎప్పుడూ తాళం ఉంటుంది అంది. ఆ పోర్షన్ ఖాళీగా ఉందట. అయితే రేపు ఆ పోర్షన్లో ఎవరో బ్యాంకు ఉద్యోగి వస్తున్నట్లు వాచ్మెన్ చెప్పాడు. వాళ్ళు ముగ్గురు ఉంటారట. భార్య భర్త ఒక చిన్న పిల్లాడు ఉంటారట అన్నాడు. అమ్మయ్య, పోనీలేండి, ఎవరో ఒకరు మనకి సాయంగా ఉంటారు అంది వనజ. అనుకున్నట్లే మన్నాడు పొద్దున్నే విజయవాడ క్యాంపుకి వెళ్ళాడు సుబ్బారావు. 10 గంటలకి బయట అలికిడికి తలుపు తీసింది వనజ. ఎదురు ఇంట్లో సామాన్లు దింపుతున్నారు. ఒక స్త్రీ ఏమి ఎక్కడ పెట్టాలో పనివాళ్లకి చెప్పి పెట్టిస్తోంది. ఆమె వనజని చూసి పలకరింపుగా నవ్వింది. హాయ్ అండి, నా పేరు స్నేహ. మావారు బ్యాంక్లో పనిచేస్తారు. ఇందాకే వచ్చాం. ఆయన బ్యాంకుకి వెళ్ళిపోయారు. పాలు పొంగించుకున్నాంలేండి. మా అబ్బాయి చిన్నవాడు. ఊళ్ళో మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచాను. ఇక్కడ సామాన్లు సర్దుకున్నాక సాయంత్రం మా అమ్మకి ఫోన్ చేస్తాను. ఆవిడ పిల్లాన్ని తీసుకువస్తుంది అని గలగల గుక్క తిప్పుకోకుండా చెప్పేసింది. ఆవిడ వాగ్దాటికి వనజకి కళ్ళు తిరిగాయి. వనజ ముక్తసరిగా తప్ప ఎక్కువ మాట్లాడే రకం కాదు. ఈవిడెవరో అయితే మంచి కాలక్షేపం అనుకుంది మనసులో. వాళ్ల గుమ్మంలోకి వెళ్ళింది. మీరు ఎక్కడి నుండి వచ్చారు అంది వనజ. మేము ఈ ఊర్లోనే రంగారావుపేటలో ఉండేవాళ్ళం. ఇక్కడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరగా ఉంటుందని ఇల్లు మారాం. పైగా మా వాడికి మా అమ్మ దగ్గర బాగా అలవాటు అంది స్నేహ. అన్నట్లు వీడే మా చింటూ అని టీవీ దగ్గర పెట్టిన వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూపించింది. పిల్లవాడు చాలా ముద్దుగా ఉన్నాడు. ఇంతలో స్నేహ మళ్ళీ ఇలా అంది. వీళ్లు మధ్యాహ్నం అయ్యేసరికి సామాన్లు సర్దేసి వెళ్ళిపోతారు. ఈ లోపల లంచ్ టైం అవుతుంది కదా, మా వారు లంచ్కి వచ్చేటప్పుడు పార్సిల్ తెచ్చేయమన్నాను అంది. అయ్యో, ఈ పూటకి పార్సిల్ ఎందుకు? మా ఇంటికి భోజనానికి వచ్చేయండి. మన ముగ్గురికి నేను వండేస్తాను. ఆయన ఎలాగూ క్యాంప్కి వెళ్ళారు, నేను ఒక్కతినే ఉన్నాను అంది మొహమాటంగా వనజ.
వెంటనే సరే అయితే మా వారికి కాసేపు ఆగి ఫోన్ చేసి చెప్పేస్తాలేండి అంది స్నేహ. స్నేహకి మొహమాటం లాంటివి ఏమీ ఉండవని వనజకి అప్పుడు తెలిసింది. వంట ఏర్పాట్లు చెయ్యాలి అని ఇంట్లోకి వచ్చేసింది. వంటలో మునిగిపోయింది. వీధి తలుపు వేయడం మర్చిపోయింది వనజ. 12:30 అయింది. ఎప్పుడూ తలుపు తీసుకుని వచ్చేసిందో స్నేహ హాల్లో సోఫాలో కూర్చొని ఇల్లంతా పరిశీలిస్తోంది. వనజ పెళ్లి ఫోటో చేతుల్లోకి తీసుకుని చూస్తోంది. ఏదో పని మీద హాల్లోకి వచ్చిన వనజ గతుక్కుమంది. ఆమె అంత చనువు ఊహించలేదు. ఏడవలేక నవ్వినట్లు ఒకసారి చూసి, సామాన్లు సర్దడం అయిపోయిందా అంది. పైపైన సర్దించేశాను, రేపు ఎల్లుండి కాస్త తీరిగ్గా సర్దుకుంటాను అంది స్నేహ. మీ పెళ్లి ఫోటో చూశాను. మీ పెళ్లి ఎప్పుడైంది? ఇంకా విశేషమేమీ లేదా? ప్రశ్న వర్షం కురిపించసాగింది స్నేహ. లాస్ట్ ఇయర్ అయింది అంది వనజ ఒకంత సిగ్గుపడుతూ. మీ వారిది విజయవాడ, పేరు సుబ్బారావు కదూ అంది స్నేహ. ఆశ్చర్యపోతూ తలూపింది వనజ. మీ వారిని నేను 3 సంవత్సరాల క్రితం పెళ్లి చూపుల్లో చూశాను. మా సంబంధం చెడగొట్టింది మీకోసమని నాకు తెలిసిందిలేండి. ఇందాక అడగడం మర్చిపోయాను, మీ పేరు రాణి కదా అంది. కాదు, నా పేరు వనజ అండి అంది వనజ ఆశ్చర్యపోతూ. అదేలేండి, వనజారాణి అయి ఉంటుంది. లేదండి, నా పేరు ఒట్టి వనజ మాత్రమే అంది వనజ. ఆమె మొహం కందగడ్డలా అయిపోయింది. మీరు విద్యుత్ శాఖలో పనిచేసేవారు కదా అంది స్నేహ. వనజకి పిచ్చెత్తినట్లు అయింది. లేదండి, మీరు ఎవరనుకుని నాతో అలా అంటున్నారో అనేసింది. మీ వారి సంబంధం మా వాళ్ళకి బాగా నచ్చింది. మాకు నచ్చింది అని చెప్పాక వాళ్ళు మాకు వద్దని చెప్పారు. తర్వాత మాకు తెలిసింది మీ వారికి రాణి అనే టైపిస్ట్తో ప్రేమ నడుస్తోంది అని, అందుకే సంబంధం వదులుకున్నారని అంది స్నేహ. వనజ మనస్సు బద్దలయింది. ఈ క్యాండిడేట్ ఇంత గ్రంథం నడిపాడా అని మనస్సులో మొగుణ్ణి తిట్టుకుంది. ఏమనాలో తెలియక, మా వారికి అలాంటి ప్రేమ వ్యవహారాలు ఏమీ లేవండి, నన్ను పెళ్లి చూపుల్లో ఇష్టపడి చేసుకున్నారు, మాది అరేంజ్డ్ మ్యారేజ్ అంది. సర్లేండి, నేనే తప్పుగా విన్నానేమో, మా వారికి బ్యాంకు నుండి వచ్చేయమని ఫోన్ చేస్తాను, వంట అయిపోయిందా అని మాట మార్చింది స్నేహ. తనని వద్దని అంటాడా? ఆ ఉక్రోషం ఆమెలో కనిపిస్తోంది. అయిపోయింది, వచ్చేయమనండి అని చెప్పి భోజనాలకి ఏర్పాట్లు చేసింది. మరో 15 నిమిషాల్లో ఎదురింటి మోహన్ గారు వచ్చారు. వాళ్ళకి వడ్డించి తాను విడిగా తింటాను అని చెప్పి వాళ్ళు వెళ్ళాక వడ్డించుకుంది. తినాన్ని కూర్చున్నా ఆ ఎదురింటి స్నేహ మాటలు గింగిరాలు తిరుగుతున్నాయి.
మనస్సులో. సరిగ్గా భోజనం చేయలేక చెయ్యి కడిగేసుకుంది. సాయంత్రం భర్త సుబ్బారావు నుండి వచ్చిన కాల్ కూడా తీయలేదు. 2-3 సార్లు ఫోన్ చేసి ఊరుకున్నాడు సుబ్బారావు. అతనికి కంగారు వేసింది. క్యాంపు పని ముగించుకుని రాత్రి 8 గంటలకి ఇంటికి చేరిపోయాడు. ఇంటికి వచ్చేసరికి ఇంట్లో నిశ్శబ్దం తాండవిస్తోంది. ఎప్పుడూ టీవీ చూస్తూ ఉండే వనజ బెడ్రూంలో మొనగ తీసుకుని పడుకుంది. సుబ్బారావుకి ఆ విషయం అర్థం కాలేదు. ఏమిటి వనజ, ఒంట్లో బావులేదా అన్నాడు. లేదు అంది ముక్తసరిగా. వంట చేశావా అన్నాడు. లేదు అంది. ఏదో ప్రపంచ యుద్ధానికి సంకేతం అనిపించింది. మారు మాట్లాడకుండా స్విగ్గీలో ఇద్దరికీ భోజనం ఆర్డర్ పెట్టాడు. భోజనం వచ్చింది కానీ వనజ తర్వాత తింటానని చెప్పి సుబ్బారావుని తినేయమంది. భార్య ఎందుకో అలిగింది అని అర్థమైంది సుబ్బారావుకి. తినేసి వచ్చి ఇక సందేహాలు తీర్చుకోవాలని కూర్చొని అనునయంగా అన్నం తినిపించనా బంగారం అన్నాడు. అంతే, ఇంతెత్తున లేచింది. ఆ వనజారాణి ఎవరో దానికి తినిపించుకోండి, నాకు అక్కర్లేదు అంది. వనజారాణి ఎవరో, ఈ కొత్త కథ ఏమిటో సుబ్బారావుకి అర్థం కాలేదు. బిక్క చచ్చిపోయాడు. ఏమిటోయ్, నాకు వనజ మాత్రమే తెలుసు, ఈ వనజారాణి ఎవరో అన్నాడు. మీ ఆఫీసులో టైపిస్ట్ అంది. మా ఆఫీసులో టైపిస్ట్ పేరు సంధ్య, వనజారాణి కాదు. ఇక్కడ ఆఫీస్ కాదులేండి, అందుకేగా పెళ్ళైన ఏడాది తిరగకుండా విజయవాడ నుంచి ఒంగోలు ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. అక్కడ ఏమి చెడిందో దాన్ని వదిలేసి పిచ్చిదాన్ని నేను దొరికాను కదా, నా మెళ్ళో తాళి కట్టేశారు అని ముక్కు చీదింది. సుబ్బారావుకి అర్థం కాని జపనీస్ సినిమా చూస్తున్నట్లు ఉంది. బుర్ర గోక్కుంటూ, విజయవాడలో టైపిస్ట్ పేరు కూడా వనజారాణి కాదు, అసలు విషయమేమిటో చెప్పబోయ్, నేను అసలే అలసిపోయి క్యాంపు నుండి వచ్చాను అన్నాడు. అప్పుడు మొదటిసారిగా వనజ మొగుడి మొహంలోకి సూటిగా చూసింది. లేచి కూర్చుని, మీరు నా పెళ్లిచూపులకు ముందు ఎన్ని సంబంధాలు చూశారు అంది. మా నాన్న చేదస్తం వల్ల, పెట్టే అర్థపర్థం లేని వంకల వల్ల చాలా సంబంధాలు చూడాల్సి వచ్చింది అన్నాడు సుబ్బారావు మరింత అసహనంగా. మొగుడి అమాయకపు మొహం చూస్తూ ఉంటే తాను అనవసరంగా అతన్ని అనుమానిస్తోందా అనిపించింది. పైగా ఈ సుబ్బారావుకి అంత ప్రేమించే సీన్ ఉంటుందా అని అనుమానం వచ్చింది. మరి ఆ స్నేహ అంత క్లియర్గా ఎలా చెప్పింది అని మళ్ళీ అనుమానం నిద్రలేచింది. సుబ్బారావుకి భార్య ముఖ కవళికలు అర్థం కావడం లేదు. ఒక పక్క నిద్ర వస్తోంది. నెమ్మదిగా బుజ్జగిస్తూ, సరే కాని ఇవాళ ఎవరైనా మన ఇంటి ముందు పోర్షన్లో దిగారా అన్నాడు మాట మారుద్దామని. వనజకి చిర్రెత్తుకొచ్చింది. వచ్చారు కాబట్టే తమరి విన్యాసాలు తెలిసాయండి అంది వెటకారంగా. సుబ్బారావుకి ఇప్పుడు మలయాళం సినిమా చూస్తున్నట్లు అర్థం అయ్యి అవనట్లు ఉంది. ఇంతకీ ఆ వచ్చిన వాళ్ళెవరు? వాళ్ళు వచ్చాక నా గురించి ఎవరు ఏం చెప్పారు? చెబితే కదా నేను క్లారిఫికేషన్ ఇవ్వగలిగేది అన్నాడు.
మీరు స్నేహ అనే అమ్మాయిని పెళ్లి సంబంధం చూశారా? చూశాను, ఆ అమ్మాయి బాగానే ఉంది. కానీ మా నాన్న ఏవో కారణాలు చెప్పి ఆ సంబంధం వద్దన్నాడు అన్నాడు అమాయకంగా సుబ్బారావు. వనజకి మొదటిసారి మామగారి మీద అనుమానం వచ్చింది. ఏం జరిగిందో అర్థం కావడం లేదు. ఆఖరిసారిగా, మీకు నిజంగా పెళ్లికి ముందు మీ ఆఫీసులో ఎవరితో ప్రేమ వ్యవహారం లేదు కదా అంది. లేదు అని చెప్తున్నాను కదా, నా మీద ఒట్టు, నాకు అలాంటివి ఏమీ లేవు. ఇంతకీ నీకు ఆ అనుమానం ఎవరెక్కించారు చెప్పు అన్నాడు. ఈరోజు మన ఎదురు పోర్షన్లో దిగిన వాళ్ళు స్నేహ వాళ్ళు. ఆవిడని మీరు పెళ్లి చూపులు చూసి కూడా మళ్ళీ వద్దని కబురు పంపించారట, నిజమేనా అంది. నిద్రమత్తు మొత్తం దిగిపోయింది సుబ్బారావుకి. వెంటనే తండ్రికి ఫోన్ చేశాడు. స్నేహ వాళ్ళ సంబంధం 3 సంవత్సరాల క్రితం ఎందుకు వద్దని ఆయన తిప్పివేశాడో అడిగాడు. ఆ పెళ్లిళ్ల పేరయ్య గణేశ్వరరావు చెప్పాడురా, ఆ అమ్మాయికి నువ్వు నచ్చలేదు అని చెప్పిందట, ఇంకా వెంటపడ్డం ఎందుకు అని వదిలేశాం అన్నాడు సుబ్బారావు తండ్రి. ఇప్పుడు వచ్చిన వనజావాళ్ళ సంబంధం ఎవరు తెచ్చారు అన్నాడు. గణేశ్వరరావు కాదు, వాడు సంబంధం కుదిరినా కుదరకపోయినా సంబంధానికి 500 అడుగుతున్నాడని నేను వేరే పెళ్లిళ్ల బ్రోకర్కి మారిపోయాను అన్నాడు ఆయన. సుబ్బారావుకి మళ్ళీ జుట్టు పీకోవాల్సి వచ్చింది. విషయం వనజకి చెప్పాడు. ఇందులో ఏదో తిరకాసుంది, నువ్వు అనవసరంగా నన్ను అనుమానించకు, ముందు భోజనం చేయి, రేపు నిజానిజాలు తెలుసుకుందాం, ఆ సస్పెన్స్ నేనే ఛేదిస్తాను అన్నాడు. మర్నాడు ఆఫీస్కు సెలవు పెట్టి మరీ గణేశ్వరరావు కోసం విజయవాడ వెళ్ళాడు. తెలిసిన వాళ్ళని పట్టుకుని గణేశ్వరరావు ఇల్లు వెతికి పట్టుకున్నాడు. గణేశ్వరరావుని కొట్టినంత పనిచేశాక అసలు విషయాలు తెలిసాయి. మా అమ్మాయికి నిన్ను చేసుకుందామని అనుకున్నాను నాయనా, అందుకే ఆ సంబంధం చెడగొడదామని వాళ్ళకి మీ సంబంధం ఇష్టం లేదని చెప్పాను. నెమ్మదిగా నేను నా మనసులో మాట మీ నాన్నగారికి చెప్పాను. మీ నాన్న మొహం అదోలా పెట్టారు. అప్పుడే అర్థమైంది ఆయనకు మా అమ్మాయిని చేసుకోవడం ఇష్టం లేదు అని. ఇంతలో స్నేహ వాళ్ళ నాన్న కుదిరేలా ఉండే సంబంధం ఎందుకు చెడింది అని నన్ను పదే పదే అడిగేసరికి తోచిన అబద్ధం ఆడేశాను. మరి నాకు మా ఆఫీసులో టైపిస్ట్తో ప్రేమ ఉన్నట్లు చెప్పారట అని ఉగ్రుడైపోయాడు సుబ్బారావు. పెద్ద ముండావాడిని బాబు, మీ నాన్న నాకు 3000 రూపాయలు ఎగ్గొట్టారు. నేను చాలా సంబంధాలు చెప్పాను, డబ్బులు ఇవ్వలేదు. అందుకే కోపంలో టైపిస్ట్ రాణి అని నోటికొచ్చిన పేరు వాళ్ళకి చెప్పేశాను అన్నాడు తప్పు ఒప్పుకుంటూ. దిమ్మ తిరిగిపోయింది సుబ్బారావుకి. జరిగిన తప్పుకి క్షమాపణ కోరాడు గణేశ్వరరావు. సుబ్బారావు శబ్దం వచ్చేలా పళ్ళు పటపటా కొరికాడు. పక్కనున్న వాళ్ళు వారించకపోతే గణేశ్వరరావుకి బుర్ర రామకీర్తన పడేవాడే.
మిత్రులు పరిష్కారం ఆలోచించారు. గణేశ్వరరావు చేత వీడియో కాల్ చేయించాడు భార్యకి. పనిలో పనిగా తండ్రిని కూడా కాన్ఫరెన్స్ కాల్లో కలిపాడు. వనజలో అనుమానం తొలగిపోయింది ఇప్పుడు. ఊపిరి పీల్చుకొని తిరుగు ప్రయాణమయ్యాడు. ఒంగోలు బస్టాండ్లో బస్సు దిగాక ఎదురుగా పూల దుకాణంలో 3 మూరల మల్లెపూలు కొనుక్కొని ఇంటికి బయలుదేరాడు అమాయకపు సుబ్బారావు. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.